Hello friends, welcome back to our channel. Kia Carens మోడల్లో గతంలో ఉన్న one point four litre turbo engine స్థానంలో కియా ఇప్పుడు one point five litre turbo ఇంజిన్ను అమర్చింది. ఈ మార్పుతో పాటు కొత్త మోడల్లోని కొత్త ఫీచర్స్ ఏంటో తెలుసుకుందాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎక్కువ మంది కలిసి ప్రయాణించడానికి ఎంపీవీలు చాలా ఉపయోగకరం, కానీ వాటి డిజైన్ చాలా మందికి అంతగా నచ్చదు. అయితే భారత మార్కెట్లోని ఇతర ఎంపీవీలతో పోల్చినప్పుడు కేరెన్స్ ప్రత్యేకంగా ఉండేలా కియా చూసుకుంది. కియా కేరెన్స్ ఇంటీరియర్ను చాలా ప్రీమియం లుక్తో కియా తీర్చిదిద్దింది. Dual tone theme cabin grand లుక్ను ఇస్తోంది. అయితే ఇందులోని గ్లాస్ బ్లాక్ ఎలిమెంట్స్ చాలా తేలికగా మురికిగా మారుతాయి. అలాగే గీతలు పడే అవకాశం కూడా ఉంది. కియా కేరెన్స్లో కొన్ని నెలల క్రితం one point four litre turbo petrol engine స్థానంలో one point five litre turbo యూనిట్ను కియా తీసుకువచ్చింది. కొత్త engine six speed I M T, seven speed dual clutch automatic transmission వేరియంట్లతో వచ్చింది. One point five litre turbo charged petrol engine direct injection పొందుతోంది. ఇది గరిష్టంగా one fifty eight B H P power, two fifty three N M టార్క్ను produce చేస్తోంది. ఇది one point five litre turbo charged petrol ఇంజిన్పై twenty B H P, eleven N M torque ఎక్కువ. Seven speed dual clutch automatic transmission చాలా వరకు స్మూత్గా ఉంటుంది. దీనిలో ప్యాడల్ షిఫ్టర్లు ఉన్నాయి. వీటి ద్వారా డ్రైవర్ గేర్ బాక్స్ను మాన్యువల్ నియంత్రణలోకి తీసుకోవచ్చు. ఈ ఎంపీవీలో మూడవ వరుస క్రింద భారీ బూట్ స్పేస్ ఉంది. అయితే థర్డ్ రో సీట్స్ను ఉపయోగిస్తే బూట్ స్పేస్ గణనీయంగా తగ్గుతుంది. ఈ థర్డ్ రోలో mobile charging, head rest, recline angle, cup హోల్డర్లు, blower, arm rest, U S B port తదితర సదుపాయాలు ఉన్నాయి. రైడ్ క్వాలిటీ విషయానికి వస్తే కేరెన్స్ చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. సస్పెన్షన్ పనితీరు బాగుంది. స్టీరింగ్ తేలికగా ఉండటం వల్ల నగరాల్లో నడపడం చాలా సులభం. నగరాల్లో ట్రాఫిక్ పరిస్థితుల్లో మైలేజీ లీటర్కు పది కిలోమీటర్లు మాత్రమే ఇస్తోంది. కానీ హైవేలపై ఇది లీటర్కు పదిహేడు కిలోమీటర్ల వరకు ఉంటుంది. సరైన విధానంలో డ్రైవ్ చేస్తే మైలేజ్ మరింత మెరుగుపడుతుంది. ఈ కియా కేరెన్స్లో వెనుక కూర్చుని ల్యాప్టాప్ పై పనిచేసుకోవడానికి వీలు కల్పించే అటాచ్డ్ టేబుల్ చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఇందులోని ఎయిర్ ప్యూరిఫైయర్ ఎయిర్ క్వాలిటీని కూడా చూపిస్తుంది. ఇవాళ వీడియో ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.